నీ భక్తులను కండ్ల నిండ జూచిన రెండు చేతుల జోహారు సేయువాడు. నేర్పుతోనెవరైనా నీ కథల్ జప్పంగ వినయమందుచు చాల వినెడివాడు. తన గృహంబునకు నీ దాసులు రాజూచి పీటపై గూర్చుండబెట్టువాడు. నీ సేవకుల జాతి నీతులెన్నక చాలదాసోహమని చేర తలచువాడు. పరమభక్తుండు ధన్యుండు భానుతేజ వానిగనుగొన్న పుణ్యంబు వసుధలోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ పంజరంబున కాకి పట్టియుంచిన లెస్స పలుకునే వింతైన చిలుకవలెను. గార్ధబంబును తెచ్చి కళ్ళెమింపుగవేయ తిరుగులే గుర్రంబు తీరుగాను. ఎనుపపోతును మావటీడు శిక్షించిన నడచునే మదవారణంబువలెను. పెద్ద పిట్టకు మేతబెట్టి పెంచిన క్రొవ్వి సాగునే వేటాడు దేగవలెను. కుజనులను తెచ్చి నీ సేవ కొరకు బెట్ట వాంఛతో జేతురే భక్తవరుల వలెను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ.
నిగమాది శాస్త్రముల్ నేర్చిన ద్విజుడైన యజ్ఞకర్తగు సోమయాజియైన ధరణిలోపల ప్రభాత స్నానపరుడైన నిత్య సత్కర్మాది నిరతుడైన ఉపవాస నియమంబునొందు సజ్జనుడైన కావి వస్త్రముగట్టు ఘనుడునైనా దండి షోడశ మహాదాన పరుండైన సకల యాత్రలు సల్పు సరసుడైన గర్వమున కష్టపడి నిన్నుగానకున్న మోక్ష సామ్రాజ్యముందడు మోహనాంగా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ. పక్షివాహన నేను బ్రతికినన్ని దినాలు కొండెగాండ్రను కూడి కుమతినైతి. అందవస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను కన్న తండ్రివి నీవే కమలనాభా. మరణమయ్యడినాడు మమతతో నీ యొద్ద బంట్లదోలుము ముందు బ్రహ్మజనక. యువజ భటావళి ఈడిచికొని పోక కరుణతో నా యొద్ద కావలుంచు. కొసకు నీ సన్నిధికి బిల్చుకొనియు నీకు సేవకుని చేసి కొనవయ్య శేషశయన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
నీకు దాసుడనంటి నిన్ను నమ్ముకయుంటి కాన నాపై నేడు కరుణజూడు. దోసిలొగ్గితి నీకు ద్రోహమెన్నగబోకు పద్మలోచన నేను పరుడగాను. భక్తి నీపై నుంచి భజన చేసెదగాని పరుల వేడను సుమ్మి వరములిమ్ము. దండిదాతవు నీవు తడవు చేయకగావు ఘోరపాతక రాశి కొట్టివైచి శీఘ్రముగ కోర్కెలీడేర్చి చింతదీర్చు. నిరతముగ నన్ను పోషించు నెనరు నుంచు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.